హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి గ్రీన్ చికెన్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందుగా నేను చికెన్ ఉడకబెట్టుకొని ఇలా ఓ పక్కన పెట్టేసుకున్నాను, బాయిల్ చేసుకొని. దానికోసం నేను కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, కొంచెం అల్లం తీసుకున్నాను. నేను ఈ రెసిపీ ఎక్కడ చూశానంటే యూట్యూబ్లో. నాకు బాగా వంటల వీడియోలు బాగా నచ్చిన వీడియో వచ్చేసి విస్మయ ఫుడ్. విస్మయ ఫుడ్లో నేను ఏది నాకు చేయాలి అనిపించినా, ఏదైనా డౌట్ వచ్చినా సరే నేను ఆ పేజీని ఫాలో అవుతాను. వాళ్ళు చాలా క్లియర్గా చాలా బాగుంటాయి. దానిలో చూసి నేను ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి, ఎలా వస్తుందో కూడా చూడాలి. దానికోసం నేను ముందుగా గ్రీన్ గ్రీన్ మనం తయారు చేసేదే గ్రీన్ చికెన్ కాబట్టి దానికోసం నేను ముందుగా ఇట్లా కొత్తిమీర అండ్ కొంచెం కొంచెం పచ్చిమిర్చి అండ్ అల్లం అండ్ చిన్నులపాయలు మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇట్లా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవనిచ్చేసి, ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఒక మంచి రెండు పండు టమాటాస్ కూడా తీసుకొని అందులో యాడ్ చేసుకున్నాను. చక్కగా ఈ టమాటాస్లో నేను కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, ఒక్క టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఎందుకంటే ఒక్క టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయడం వల్ల కొంచెం అంటే చిల్లీ మనకి ఆ పచ్చిమిర్చి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనేది మనకు కొంచెం ఐడియా ఉండదు కదా, దానికోసం నేను కొంచెం ఇట్లా గరం మసాలాతో పాటు కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇది మొత్తం చక్కగా మొత్తం పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత టమాటాస్ కూడా మొత్తం మగ్గిపోయి పేస్ట్ అయిపోయిన తర్వాత అందులో నేను ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గ్రీన్ గ్రీన్ పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేశాను. అది యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మొత్తం ఇట్లా కలిపేసుకొని ఆయిల్ ఫ్రై ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఇట్లా కలిపేసుకున్నాను. దానిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఆ పచ్చి ఫ్లేవర్ అంతా, ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా పోవాలి కాబట్టి చక్కగా ఒక టూ త్రీ మినిట్స్ మూతపెట్టి మగ్గనిచ్చాను. మూతపెట్టి మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చాక అందులో నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేసిన తర్వాత మనము ఉప్పు అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా. కారం కూడా ఒకసారి చూసుకుంటే మామూలు సరిపోతుంది మ్యాక్సిమం కారము, ఎందుకంటే మనం పచ్చిమిర్చి క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకుంటే బాగుంటుంది చికెన్ కదా, అందుకోసమని నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. వాటర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా చికెన్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ కూడా పోసి మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ గ్రేవీ మొత్తం చికెన్కి పట్టేలాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత అందులో వాటర్ కంటెంట్ అంతా పోయి ఆయిల్ పూర్తిగా పైకి తేలిపోవాలి. పూర్ పూర్తిగా పైకి తేలిన తర్వాత ఇంకొంచెం నేను ఫ్లేవర్ కోసం కొంచెం గరం మసాలా మళ్ళీ యాడ్ చేశాను. ఫైనల్గా ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇదిగో ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది.
ఆయిల్ పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు ఎంత బాగుందంటే దీనిలోకి రైస్ వచ్చేసి నేను రైస్ కూడా నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకున్న దాంతోనే కొంచెం రైస్ కూడా ప్రిపేర్ చేశాను. బాస్మతి రైస్తో కొంచెం అన్నం తాలింపులాగా వేసేసి బగారా రైస్ లాగా చేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఫైనల్గా మా వారు కూడా చాలా బాగుందన్నారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే చికెన్ ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే ఈరోజు సండే కదా, మా ఇంట్లో ఆల్రెడీ పెళ్లి హడావిడి ఉంది. మా బావగారి వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అని చెప్పాను కదా, దానికోసమని ఈరోజు ఇల్లు మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నాం. ఉదయం నుంచి మార్నింగ్ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకు మొత్తం పనే సరిపోయింది. మార్నింగ్ లేచి ఇట్లా ఇవి ప్రిపేర్ చేసేసిన తర్వాత త్రీ అయింది నేను లంచ్ చేసేసరికి. అంత టైం అయిపోయింది. మొత్తం బూజు దులిపేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని చక్కగా మొత్తం ఇల్లంతా తడిబట్ట పెట్టేసుకొని చాలా టైం అయిపోయింది. నేను తినేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. చూడండి ఫైనల్గా కర్రీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు టేస్ట్ కూడా సూపర్ ఉంది, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. I'm sure, నేను గ్యారంటీగా చెప్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా అందరికీ నచ్చిద్ది. పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారంగా ఉంటుందేమో అని అనుకుంటారు, కానీ అట్లయితే అసలు ఏం లేదు. ఆ పచ్చిమిర్చి మొత్తం మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి చాలా చక్కగా అదంతా ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టేసుకొని చాలా బాగుంది టేస్టీగా. ఫైనల్గా green chicken ready. Thank you for watching. Subscribe మాత్రం మర్చిపోకండి.